Hello everyone, welcome to my Life of Journey channel. This is my very first video. I hope you all like it. Today I am going to show you paneer cheese Maggie. వాటికి కావలసిన పదార్థాలు: ముందుగా చాప్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఆనియన్, గ్రీన్ మిర్చి, గ్రీన్ పీస్, క్యారెట్స్ అండ్ కొద్దిగా పన్నీర్ ముక్కలు. Two slices of Maggi and Maggi masala. ముందుగా ప్యాన్ పెట్టుకొని అది కొద్దిగా వేడెక్కాక ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ మనం పోసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడెక్కాక పన్నీర్ పీసెస్ స్లోగా యాడ్ చేసుకోవాలి. పన్నీర్ ముక్కల్ని కొద్దిగా ఫ్రై చేయాలి. బ్రౌన్ ఆనియన్స్ వచ్చి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొద్దిగా మనం ఫ్రై చేస్తూ ఉండాలి. సో నేను ఇక్కడ నా నాకు సరిపడా కొన్ని పన్నీర్ ముక్కలు మాత్రం తీసుకున్నాను. సో మీ క్వాంటిటీకి తగ్గట్టుగా మీరు చాప్ చేసుకొని తీసుకోండి. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పన్నీర్ పీసెస్ అన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయాక ఒక బౌల్లోకి తీసుకొని అదే కడాయిలో ఆయిల్లోనే ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని వేయించుకోవాలి. అవి చక్కగా మిక్స్ చేసి కొద్దిగా వేగుతున్నప్పుడు మనం దీంట్లో కొద్దిగా మనం ముందుగానే చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. సో క్యారెట్ ముక్కలు కూడాను అన్నిటిని మంచిగా చక్కగా మిక్స్ చేస్తూ కలుపుతూ ఉండాలి. సో ఇలా ఇవన్నీ చక్కగా వేగుతున్నప్పుడు ఇందులోనే మనం ముందుగా తీసుకున్న గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకోవాలి. సో అన్నిటిని చక్కగా మిక్స్ చేస్తూ ఉండాలి. సో ఇప్పటి వరకు మ్యాగీ నేను చేశాను, ఇప్పుడు మా బాబు చేస్తారు.
Now I'm adding tomatoes.
Adding salt. Adding red chili powder. I'm adding one glass water. Now I'm I now I'm mix. Let it boil five minutes. I did Maggi.